నిన్న tdp janasena పొత్తులో భాగంగా tdp కి తొంభై నాలుగు సీట్లు మరియు పవన్ కళ్యాణ్కి ఇరవై నాలుగు సీట్లు అనౌన్స్ చేయడం జరిగింది. దీనిపైన ప్రజలు ఇక్కడ ఉన్నారు, వాళ్ళ అభిప్రాయం కూడా తెలుసుకుందాము. గత పది సంవత్సరాలుగా కూడా janasena party కి సేవ చేసిన వాళ్ళు నూట యాభై యాభై ఒక్క నియోజకవర్గాలలో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు? party కి పది సంవత్సరాలుగా జెండా మోసి ఈరోజు ఇరవై నాలుగు సీట్లకే పరిమితమైతే ప్రజలు ఏమనుకుంటున్నారు? మనం ప్రజల్లో ఇలా ఒపీనియన్ తీసుకుందాం. సార్ నమస్తే సార్. janasena tdp పొత్తు కలయికలు ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని party పెట్టిన pawankalyan గారు ఈరోజు ఇరవై నాలుగు సీట్లకే పరిమితమయ్యాడు. దానిపైన మీ ఒపీనియన్ సార్.
janasena party ఇరవై నాలుగు సీటు అనేది చాలా దురదృష్టకరము. ఎంతైనా తెలుగుదేశం janasena ఉమ్మడిగా వాళ్ళు వచ్చేటప్పుడు దామాషా ప్రకారము సగభాగం వీళ్ళకి సగభాగం వాళ్ళకి రావాలా, అంటే నూట డెబ్బై ఐదు సీట్లలో చెరి చెరి సగం ఎత్తుకోవాలా. అలా లేకుండా party బలాబలాలు పరిశీలించిన తర్వాత కూడా pawankalyan ఒక కాపు కమ్యూనిటీ లీడర్గా, లార్జెస్ట్ కమ్యూనిటీగా మన ఆంధ్రాలో అలాంటి pawankalyan గారికి ఇరవై నాలుగు సీట్లను కేటాయించడం అనేది చాలా బాధాకరమైన విషయము.
కార్యకర్తలు ఏమనుకుంటా ఉన్నారు సార్?
కనీసము కార్య కార్యకర్తలు నిరుత్సాహంతో ఉన్నారు, జెండా మోసలతో నిరుత్సాహంతో ఉన్నారు.
కార్యకర్తల ఒపీనియన్, జెండా మోసిన వాళ్ళు.
పదేళ్లుగా party పెట్టి ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు aligns పెట్టుకొని ఇరవై నాలుగు సీట్లు తీసుకొని పోయి ఆ, తీవ్ర వ్యతిరేకత కాపుల్లో కానీ అటు ప్రజల్లో కానీ కొద్దిగా నిరాశతో ఉన్నారు.
సార్ మీరు చెప్పండి. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అనే వ్యక్తి ఈరోజు ప్రశ్నించకుండా tdp తో పొత్తు పెట్టుకోవటంపై మీ అభిప్రాయం చెప్పండి సార్.
janasena అధ్యక్షుడు పొత్తులు పెట్టుకొని ఏదో సాధించాలని, జగన్మోహన్ రెడ్డి గద్దె దించాలని ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు.
సార్ మీరు చెప్పండి సార్.
మేము ప్రిపేర్ అవుతాం.
ఇప్పుడు pawankalyan గారు ఇరవై నాలుగు సీట్లకే పరిమితం అవడానికి party కార్యకర్తలు ఏమనుకుంటుంటారు, ప్రజలు ఏమనుకుంటారు, ప్రజల మనోభావాలు చెప్పండి. మీ ఒపీనియన్ ఒక పెద్దవారుగా మీరు చెప్పండి.
ఫస్ట్ పవన్ కళ్యాణ్కి రాజకీయం అనేది తెలియదండి. రాజకీయం అనేది ఫస్ట్ ఆయనకి తెలియ తెలియనే తెలియదు. ఆయన ఏందో ఇట్లా ఎగరేసుకోవటం, ఇటు దూకోవటం చేయటమే కానీ కనీసము ఆయన కాపు వర్గానికి ఒక న్యాయం చేస్తాను అని చెప్పిన వ్యక్తి ఏం న్యాయమూ చేయలేదు. ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లు ఇరవై నాలుగు సీట్లు తీసుకోకపోయినా కూడా మంచిదే కదా. ఎందుకు తీసుకోవాల్సి వచ్చింది ఇరవై నాలుగు సీట్లు? ఇరవై నాలుగు సీట్లు తీసుకుని ఎవరికి పంచినావు? ఎవరికి? అందులో chandrababu నాయుడు క్యాండిడేట్స్కే పంచుతూ ఉండవు ఇరవై నాలుగు సీట్లు కూడా. ఏమే కాబట్టి ఇది చాలా అన్యాయం. నువ్వు ఒంటరి పోరాటం చేసింటే ఇరవై నాలుగు సీట్లు కూడా లేకుండా నీకు మంచి పేరు వచ్చేది స్టేట్లో.
నువ్వు గెలిచినా గెలవకపోయినా. కానీ జగన్మోహన్ రెడ్డిని ఎవరు ఓడించలేరు, ఎవరు ఏం చేయలేరు. ఆయన చేసిన పథకాలు ఇన్ని అన్నీ కాదు, ఎన్నో ఉన్నాయి. చెప్పుకోవాలంటే ప్రజలు ఎంతోమంది ఎన్ని విధాలుగా చెప్తున్నారంటే ఆయన్ని గురించి. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి న్యాయం జరుగుతుంది.
Thank you sir, thank you very much. ఇదండి జనాల ఒపీనియను. ప్రశ్నిస్తాను ప్రశ్నిస్తాను అని party పెట్టిన వ్యక్తి ప్రశ్నించకుండా ఈరోజు టీడీపీతో పొత్తు పెట్టుకోవటం వల్ల చాలామంది కార్యకర్తలు కూడా నిరుత్సాహపడతారు. నూట యాభై ఒక్క నియోజకవర్గాల్లో కూడా జెండా మోసిన కార్యకర్తల పరిస్థితి ఏమిటి అనేది party నాయకులుగా ఆలోచించేది కానీ, మా ఓటు వల్ల ఆలోచించేది కానీ, ప్రజలు ఆలోచించేది కానీ. ఎందుకంటే ఇండిపెండెంట్గా party పెట్టిన వ్యక్తి ఇండిపెండెంట్గా ఫైట్ చేయాలి. ఆ రోజు చిరంజీవి గారు కూడా ఇండిపెండెంట్గా party పెట్టి అటు తెలుగుదేశం పైన, అటు రాజశేఖర రెడ్డి పైన, అంటే chandrababu రాజశేఖర రెడ్డి పైన సమానంగా ఆయన ఫైట్ చేశాడు. ఆయన పార్టీని విలీనం చేసేంత వరకు కూడా ఏ పార్టీతో పొత్తు పెట్టుకోలేదు. ఆ విధంగా ఆయన సొంతంగా సీట్లతో మనకు సంబంధం లేదు, ఓట్లతో సంబంధం లేదు. ఎంతమంది ప్రజలు మనకు మద్దతు ఇస్తారు, మనం ఎలా ప్రజా సమస్యలపై పోరాడుతున్నామో అనేదే ముఖ్యం. కాబట్టి ప్రజలే నిర్ణయించుకోవాలి. pawankalyan టీడీపీల పొత్తు పైన ప్రజలందరూ కూడా ఏ వాళ్ళ ఓట్ల రూపంలో పవన్ కళ్యాణ్కి, టీడీపీకి మరియు జగన్మోహన్ రెడ్డికి ఏ విధంగా ఉండబోతుంది రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అనేది ప్రజల తీర్పుని మనం వేచి చూడాల్సి వస్తుంది. జై హింద్.